ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో ఎంట్రీకి సిద్ధంగా ఉన్న వారసుల లిస్టులో akira nandan పేరు ముందు వరుసలో ఉంటుంది. దీంతో అకీరాకు సంబంధించి ప్రతి విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తోంది. ఈ క్రమంలోనే రేణు దేశాయ్ షేర్ చేసిన అకీరా వీడియో పవన్ అభిమానులకు తెగ నచ్చేసింది. అది చూసి అభిమానులు ఫిదా అవుతున్నారు.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
ఈ వీడియోలో akira nandan అచ్చం పవన్ కళ్యాణ్ లాగే ఉన్నాడు. పవన్ కళ్యాణ్ లాంటి హెయిర్ స్టైల్, పదునైన కత్తుల్లాంటి కళ్లతో వింటేజ్ పవర్ స్టార్ను గుర్తు తెచ్చాడు. నిన్న మొన్నటిదాకా చిన్న పిల్లాళ్లా కనిపించిన అకీరా ఇప్పుడు గడ్డం, నూనుగు మీసాలతో భలే ఉన్నాడు. అకీరాని చూస్తుంటే ఒక ఫోటోలో అకీరా ఖుషీ సినిమా పవన్ కళ్యాణ్ అచ్చుగుద్దినట్టు దింపాడు. మరో ఫోటోలో కెరీర్ ఆరంభంలో ఉన్న పవన్ కళ్యాణ్ గుర్తొస్తున్నాడని ఫ్యాన్స్ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. పవర్ స్టార్ 2.0 లోడింగ్ అంటూ పోస్టులు పెడుతున్నారు. అకీరా హీరో మెటీరియల్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. సినిమాల్లోకి వచ్చిన కొత్తలో పవన్ కళ్యాణ్ ఎలా ఉండేవాడో గుర్తుందా? ఆ హెయిర్ స్టైల్, పదునైన చూపులు యావత్ యూత్ను ఓ ఊపేశాడు. పవర్ స్టార్కు ఇప్పటికీ అదే రేంజ్లో ఫాలోయింగ్ ఉంది. ఇక చూడగానే పవన్ కళ్యాణ్ గుర్తుకు తెచ్చేలా akira nandan ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అదే హెయిర్ స్టైల్, అదే పదునైన చూపులతో అచ్చంగా వాళ్ళ నాన్నలా ఉన్న akira nandan జూనియర్ పవన్ కళ్యాణ్ అనిపించుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్ తనయుడు akira nandan అందరికీ సుపరిచితమే. తండ్రి బాటలోనే అకీరా కూడా హీరో అవుతాడని పవన్ అభిమానులు ఎంతో ఆశపడ్డారు. కానీ అకీరా అప్పుడే హీరో అవ్వడు అంటూ రేణు దేశాయ్ క్లారిటీ ఇచ్చింది. అయితే అకీరా త్వరలో మంచి సంగీత దర్శకుడు అవ్వబోతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ కుర్రాడు ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. మంచి హైట్తో పాటు హీరోకి ఉండాల్సిన అన్ని క్వాలిటీస్తో ఆకర్షిస్తూ ఉన్నాడు. ఒక్కో సందర్భంలో ఒక్కొక్కటిగా తన టాలెంట్ బయటపెడుతూ మెగా అభిమానులు జోష్ నింపుతున్నాడు akira nandan. తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుంటూ ఫ్యాన్స్ మురిసిపోయేలా చేస్తున్నాడు. మెగా ఫ్యామిలీ సంక్రాంతి వేడుకలకు పవన్ కళ్యాణ్ వెళ్ళకపోయినప్పటికీ ఆద్య, అకీరాలు పవన్తో కలుసున్నారనిపించేలా ఏఐతో క్రియేట్ చేసిన ఫోటోను పవన్ ఫ్యాన్స్ వైరల్ చేస్తూ ఉన్నారు. అకీరా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చి పవన్ కళ్యాణ్లా హీరో కావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. దానికి కొంత టైం పడుతుందేమో కానీ ఈ జూనియర్ పవర్ స్టార్ మాత్రం మల్టీ టాలెంటెడే అంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.